హాయ్ అండి, నమస్తే అందరికీ. Mana Entertainment యూట్యూబ్ ఛానల్ ద్వారా గుమ్మడి గారి కుటుంబం అనేటువంటి కథా చిత్రానికి నాకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చినటువంటి మన ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. దీంట్లో కొంతమంది సీనియర్ ఆర్టిస్టులతో కలిసి ఈ దీంట్లో నాకు అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ గాను రైటర్ గాను అవకాశం ఇచ్చారు. మంచి కుటుంబ కథా చిత్రం మన ఎంటర్టైన్మెంట్ ఛానల్లో రిలీజ్ అవుతుంది అతి త్వరలో. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ మా అందరికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you and మన ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్.
హాయ్ అండి, నమస్తే. నా పేరు సత్య ఒండేటి. గుమ్మడి గారి కుటుంబం అనే వెబ్ సిరీస్ ఒకటి స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ సీరియల్ త్వరలో Mana Entertainments ఛానల్లో రిలీజ్ అవబోతుంది. Mana Entertainments యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఈ గుమ్మడి గారి కుటుంబం అనే సినిమాని ఆదరించండి. బాయ్.
Mana Entertainment యూట్యూబ్ ఛానల్లో టెలికాస్ట్ అవబోతుంది. ఈ దీనికి డైరెక్టర్ మన నెల్లూరు సుబ్బు, డిఓపి యువర. చాలా అద్భుతమైన కథ, కుటుంబ కథా చిత్రం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వెబ్ సిరీస్ని చూడండి, చూసి ఆనందించండి. ఆనందించారు కదా. మన ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను మాత్రం మర్చిపోకుండా టాంగును కొట్టండి. గుమ్మడి గారి కుటుంబం టెలికాస్ట్ అవుతుంది అతి త్వరలో వెబ్ సిరీస్. బాయ్.